గా ఉన్నానని మీ ఇంట్లో ప్రతి వస్తువుగా నన్నే వాడుతున్నారు. మీ చేతిలో ప్రతి నిమిషం నన్ను వదలకుండా పెద్దలు మరియు పిల్లలు కూడా నిత్యం వాడుతున్నారు. కానీ మీకు తెలియని సంగతి ఏమిటంటే, నేను మిమ్మలను కబళించడానికి వచ్చిన ప్లాస్టిక్ భూతాన్ని. నన్ను వాడుకొని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ పడవేస్తున్నారు. <laughs> కానీ నేను మట్టిలో కలవను, నీటిలో కరగను. నన్ను కాల్చిన గాలి ద్వారా మీ ఊపిరితిత్తులలో తిష్ట వేశాను. వేడి వేడి ఆహార పదార్థాలు, అన్నం, కూరలు, సాంబారు, టీ, కాఫీ ప్లాస్టిక్ కవర్లలో తీసుకువెళ్ళి ఆహారంతో పాటు నన్ను కూడా తింటున్నారు. <laughs> ప్లాస్టిక్ కవర్ల ద్వారా మీ పంట పొలాలలో వ్యాపించి ఉన్నాను. అక్కడ కూడా మీ భూములను నిస్సారంగా తయారు చేసి, భూగర్భ జలాలను కిందికి ఇంకకుండా చేసి, పంటలు పండకుండా చేస్తాను. ఇంట్లో, బజార్లలో, కాలువల్లో, పంట పొలాలలో అంతా నేనే ఆవరించి ఉన్నాను. <laughs> నేను ప్లాస్టిక్ భూతాన్ని. <laughs> నన్ను పెంచి పోషిస్తున్న మీకు వందనాలు, వందనాలు. <laughs> మీరు ఇదే విధంగా నిర్లక్ష్యంతో ఉంటే మీ భవిష్యత్తు తరాలకు భవిష్యత్తు లేకుండా చేస్తా. <laughs> మీకు తినడానికి తిండి లేకుండా చేస్తా. <laughs> ముప్పు తిప్పలు పెట్టి చంపేస్తా. <laughs> నేను ప్లాస్టిక్ భూతాన్ని. నేను ప్లాస్టిక్ భూతాన్ని. <laughs>